నమస్కారం. హైదరాబాద్ Real Estate మార్కెట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన వార్తలతో మళ్లీ మీ ముందున్నాం. జూలై 7 నుంచి 13 వరకు, అంటే ఈ వారం ముఖ్యమైన తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో వచ్చిన కీలక అప్డేట్స్ ఏంటో చూద్దాం. ఈ వీక్లీ రౌండప్ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Hyderabad real estate రంగాన్ని ప్రభావితం చేసే వార్తలపై మా ఈ క్యూరేటెడ్ అనాలిసిస్తో ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్డ్గా ఉండండి. ఇది ఏజెంట్లకు, కొనుగోలుదారులకు, ఇన్వెస్టర్లకు, రియల్టర్లకు కరెక్ట్ టైంలో కరెక్ట్ డిసిషన్స్ తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది. సరే, ముందుగా ఈ భూదస్త్రాల సమస్యలున్నాయి కదా, అవి ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఎల్ఆర్యూపీ అంటే ల్యాండ్ రికార్డ్స్ అప్డేషన్ ప్రోగ్రాంలో జరిగిన పొరపాట్లు, దానివల్ల వేలెకరాలు పోగొట్టుకున్న రైతుల బాధలు కంటిన్యూ అవుతున్నాయి.
అవును, నిజమే. రికార్డులో పేర్లు మాయమవ్వడం, విస్తీర్ణం తగ్గిపోవడం, ఇంకా దారుణమేంటంటే అప్పీల్ చేసుకునే అవకాశం కూడా లేకపోవడం. ఇవన్నీ చాలా సీరియస్ ఇష్యూస్.
దీనివల్ల కొందరు రైతులు వాళ్ళ సొంత భూమి కోల్పోయి ప్రభుత్వ పథకాలకు, బ్యాంకు లోన్లకు కూడా దూరమయ్యారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
ఇది క్షేత్రస్థాయిలో జరిగిన కొన్ని, అంటే నిర్లక్ష్యమో పొరపాట్లో దాన్ని చూపిస్తోంది. అయితే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందని భరోసా ఇచ్చారు. భూభారతి సదస్సుల్లో వచ్చిన దాదాపు 8.81 లక్షల అప్లికేషన్స్ పరిశీలిస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా సాదా బైనామాల రెగ్యులరైజేషన్ ఉంది కదా?
అవును, వైట్ పేపర్ మీద సేల్స్.
అది కోర్ట్ ఆర్డర్స్ తర్వాతే ఉంటుందని క్లియర్ చేశారు. అలాగే జీవో 58, 59 అప్లికేషన్స్ మీద ఒక కమిటీ వేస్తామన్నారు భూ అక్రమాలపై.
ఫోరెన్సిక్ ఆడిట్ కూడా త్వరలో మొదలవుతుందట.
ఓ, ఫొరెన్సిక్ ఆడిట్, ఇంట్రెస్టింగ్. ఇంకో విషయం, పారదర్శకత కోసం ప్రతి మండలానికి నలుగురు నుంచి ఆరుగురు లైసెన్స్డ్ సర్వేయర్లను కూడా నియమిస్తారట. ఇది ఈ సర్వేలో డిలేస్ తగ్గించడానికి హెల్ప్ అవ్వచ్చు.
అది మంచిదే. మరోవైపు భూదాన్ భూముల విషయంలోనూ వివాదాలున్నాయి. నాగారంలో నిషేధిత జాబితాలో ఉన్నప్పుడే పాస్బుక్కులు ఇచ్చారని పిటిషనర్ హైకోర్టుకు చెప్పినట్టు వార్తలొచ్చాయి.
అవును. ఇదే సమయంలో అసలు ప్రభుత్వ భూముల కేటాయింపుపైనే హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. ఒకప్పుడు వేల ఎకరాలుండేవి, ఇప్పుడు కనీసం మరుగుదొడ్డి కట్టుకోవడానికి కూడా ప్రభుత్వ స్థలం లేదని. కేవలం సంపన్నులకే కేటాయింపులు, ఆక్రమణల క్రమబద్ధీకరణ జరుగుతున్నాయని కామెంట్ చేసింది. శేరిలింగంపల్లిలో 27 ఎకరాల కేటాయింపుపై కొందరు ప్రైవేటు వ్యక్తులకు నోటీసులు కూడా ఇచ్చింది.
అంటే ల్యాండ్ మ్యాటర్స్లో చాలా జరుగుతున్నాయన్నమాట. సరే, ఇక మార్కెట్ వైపు వస్తే రిజిస్ట్రేషన్ల శాఖ భూముల మార్కెట్ విలువ సవరణకు రెడీ అవుతోందట కదా?
అవునండి, లాస్ట్ 2021లో చేశారు, ఇప్పుడు మళ్ళీ.
సరేనా, అంటే సైంటిఫిక్ వాల్యుయేషన్ లేకపోవడం వల్ల గవర్నమెంట్కి రావాల్సినంత రెవెన్యూ రావట్లేదని వాళ్ళ ఆలోచన. ఈ సవరణతో ఒక 5,000 కోట్ల వరకు రాబడి పెరగొచ్చని అంచనా వేస్తున్నారు.
5,000 కోట్ల? అంటే భూములు రేట్లు పెరుగుతాయా? ముఖ్యంగా ఎక్కడెక్కువ ప్రభావం ఉండొచ్చు?
మేజర్గా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ లాంటి చోట్ల ఖాళీ స్థలాల ధరలపై ఎక్కువ ఫోకస్ చేసే అవకాశం ఉంది. అగ్రికల్చర్ ల్యాండ్పై పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే పాత అపార్ట్మెంట్ల రీసేల్స్ని ఎంకరేజ్ చేయడానికి స్టాంప్ డ్యూటీని కొంచెం తగ్గిస్తారేమో అని అంటున్నారు. అది సెకండరీ మార్కెట్కి కొంచెం బూస్ట్ ఇవ్వచ్చు.
అది మంచి ఆలోచనే. మరి రిజిస్ట్రేషన్ నంబర్ ఎలా ఉన్నాయి? జూన్ నెలలో బాగున్నాయంటున్నారు.
అవును, ఈ ఇయర్లోనే హైయెస్ట్ అండి. 6,391 రిజిస్ట్రేషన్లు జరిగాయి జూన్లో.
ఓ, అందులో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే కోటి రూపాయలు ఆ పైన విలువైన ఇళ్ల వాటా ఏకంగా 21% ఉంది.
21 శాతమా? అంటే లగ్జరీ ప్రీమియం సెగ్మెంట్కి డిమాండ్ బాగా పెరుగుతోందన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఆ సెగ్మెంట్లో మంచి డిమాండ్ ఉందని ఇది క్లియర్గా చూపిస్తోంది. ఓవరాల్గా చూస్తే సిటీలో చదరపు అడుగు యావరేజ్ రేటు లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఒక 15% పెరిగింది. సో మార్కెట్ కొంత స్ట్రాంగ్గానే ఉందని చెప్పొచ్చు.
సరే, మార్కెట్ సంగతి అదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కన్స్ట్రక్షన్ విషయంలోనూ కొన్ని కీలక పరిణామాలున్నాయి. కంటోన్మెంట్లో ఎలివేటెడ్ కారిడార్, దానికి లైన్ క్లియర్ అయింది కదా?
అవును, అది చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉంది, డిఫెన్స్ ల్యాండ్ ఇష్యూ వల్ల. ఇప్పుడు రక్షణ శాఖకు పరిహారంగా 100 ఎకరాలిచ్చి 960 కోట్లతో పనులు మొదలు పెడతారట. త్వరలోనే టెండర్లు కూడా పిలుస్తారని సమాచారం.
గుడ్ న్యూస్ అది. అలాగే మేడ్చల్ జిల్లాలోని కొన్ని మున్సిపాలిటీలను గ్రేటర్లో కలపాలనే ఆలోచన కూడా ఉందంటున్నారు.
ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. అది కూడా పెద్ద మార్పే అవుతుంది ఆ ఏరియాల్లో. ఇక రోడ్ల విషయానికొస్తే ఎన్హెచ్ఏఐ గైడ్లైన్స్ ప్రకారం హెచ్ఏఎం మోడల్, అంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో రోడ్లు కడతామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పారు.
హెచ్ఏఎం మోడల్ అంటే గవర్నమెంట్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లాంటిదా?
కొంత అటు కొంత ఇటు అన్నమాట. అలాగే ఫోర్త్ సిటీ అమరావతి మధ్య గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే, డ్రైపోర్ట్ నుంచి మచిలీపట్నం పోర్టుకు కొత్త రైలు మార్గం, ఇవన్నీ లాంగ్ టర్మ్లో ట్రాన్స్పోర్ట్ బేస్డ్ డెవలప్మెంట్ మీద గవర్నమెంట్ ఫోకస్ని చూపిస్తున్నాయి.
రైట్. డెవలప్మెంట్తో పాటు అక్రమ నిర్మాణాల మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నట్టున్నారు. షేక్పేట నెట్నెట్ వెంచర్స్ కేసులో కోర్టు తీర్పు.
అవును, వైలేషన్స్ ఉన్నాయని వాటిని తీసేయాలని కోర్టు చెప్పింది. అలాగే నాలాల ఆక్రమణలను కూడా హైడ్రా బృందాలు కూల్చివేస్తున్నాయి. ఫిర్యాదులొస్తే వెంట వెంటనే యాక్షన్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది.
అంటే ఒక పక్క డెవలప్మెంట్, ఇంకో పక్క రూల్స్ ఎన్ఫోర్స్మెంట్ అన్నమాట. ఈ క్రమంలో ఫార్మాసిటీ భూ నిర్వాసితులకు హెచ్ఎండిఏ లేఅవుట్లో లాటరీ ద్వారా ప్లాట్లిచ్చారు. జీహెచ్ఎంసీలో ఎవరో అవినీతి ఆపరేటర్ దొరకడం లాంటివి కూడా జరిగాయి. సరే, ఇప్పుడు Coldwell Banker Sutra Property వారు అందిస్తున్న జనరల్ అవేర్నెస్ సెగ్మెంట్. హైదరాబాద్లో ప్రాపర్టీ కొనేటప్పుడు ముఖ్యంగా చెరువులు, నాలాల దగ్గర కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కదా?
ఖచ్చితంగానండి, చాలా ఇంపార్టెంట్ అది. మీరు కొనే ప్రాపర్టీ ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ లేదా బఫర్ జోన్ పరిధిలో ఉందో లేదో చెక్ చేసుకోవాలి.
పర్మిషన్స్ ఉన్నాయని చెప్పినా కూడా?
అవును, అమ్మేవారు చెప్పినా సరే సంబంధిత ఆఫీసుల్లో అంటే GHMC, హెచ్ఎండిఏ లేదా మున్సిపాలిటీలో డాక్యుమెంట్స్ అన్ని క్షుణ్ణంగా వెరిఫై చేయాలి. హెచ్ఎండిఏ వెబ్సైట్లో లేక్స్ పోర్టల్ lakes.hmda.gov.in ఉంది, కానీ అది ఎప్పుడూ అప్ టు డేట్ ఉండకపోవచ్చు. సో ఆఫీస్లో ఎంక్వైరీ బెటర్.
అలాగే మాస్టర్ ప్లాన్లో జోన్ కూడా చూసుకోవాలి. ఇండస్ట్రియల్ జోన్లో ఇల్లు కట్టకూడదు.
కరెక్ట్. అలాగే పార్కులు, ఓపెన్ స్పేసెస్ ఆక్రమించి కట్టినవి కొన్నిసార్లు కేవలం బై నంబర్తో రిజిస్ట్రేషన్ చేస్తుంటారు. అలాంటి వాటిల్లో చాలా జాగ్రత్త అవసరం.
నిజమే.
అవును, ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఫ్యూచర్లో వచ్చే పెద్ద ఇబ్బందుల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఈ సమాచారం మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property, Hyderabad.
Right, ఇవి బ్రాడ్గా ఈ వారం హైదరాబాద్ Real Estate రంగంలో జరిగిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ఓకే, వీటన్నిటిని ఒకసారి చూస్తే ఒకవైపు ల్యాండ్ రికార్డ్ సమస్యలు, లీగల్ ఇష్యూస్, మరోవైపు మార్కెట్ వాల్యూ రివిజన్ ప్రయత్నాలు, కొత్త ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్, ఇలా చాలా జరుగుతున్నాయి.
ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఒకవైపు డెవలప్మెంట్ స్పీడ్గా వెళ్తోంది, కానీ అదే సమయంలో పాత ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం, కొత్త రూల్స్ ఇంప్లిమెంట్ చేయడం ఇవి కొంచెం ఛాలెంజింగ్గా మారుతున్నాయి. ముఖ్యంగా ఈ భూదాన్ భూములు, ప్రభుత్వ భూ కేటాయింపులపై కోర్టుల కామెంట్స్, యాక్షన్స్ ఇవి లాంగ్ రన్లో మార్కెట్ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. అందుకని జరుగుతున్న పరిణామాల్ని గమనిస్తూ పూర్తి సమాచారంతో డెసిషన్స్ తీసుకోవడం చాలా ముఖ్యం.
మేం చర్చించిన ఏ టాపిక్ పైనైనా ఇంకా డీటెయిల్స్ కావాలంటే మా డైలీ అనాలిసిస్ వినొచ్చు, లేదా లోకల్ న్యూస్ పేపర్స్ ఫాలో అవ్వచ్చు. మరి ఫైనల్గా ఈ పరిణామాలన్నీ మనకి ఏం చెప్తున్నాయి? రాబోయే రోజుల్లో ల్యాండ్ వాల్యూస్, కన్స్ట్రక్షన్ రూల్స్, కొత్త ప్రాజెక్ట్స్ ఇవన్నీ Real Estate సెక్టార్ని ఎలా మలుపు తిప్పుతాయో చూడాలి. ముఖ్యంగా ఈ డెవలప్మెంట్ స్పీడ్కి రెగ్యులేటరీ చర్యలకి మధ్య గవర్నమెంట్ ఎలా బ్యాలెన్స్ సాధిస్తుందన్నదే అందరూ ఆలోచించాల్సిన విషయమేమో.